మీనాకి బాలుకి శాంతి ముహూర్తం, అలాగనే నల్లపూసలు గుచ్చే ముహూర్తం రెండు నిశ్చయం చేస్తుంది బామ్మగారు. ఏంటి ఆమె నిశ్చయం చేసేది, నువ్వు వినేది అయినా కానీ ఒకసారి చెప్తే అర్థం కాదా? అయినా ఈ ఫంక్షన్కి మీ అమ్మ వాళ్ళని పిలవటానికి వీల్లేదు. పూలు అమ్ముకునే వాళ్ళ పిల్లని చేసుకున్నామంటే మా పరువు పోతుంది. అలాగనే రోహిణి మనోజ్ పెళ్ళికి కూడా పిలవటానికి వీల్లేదు, వాళ్ళు రావటానికి వీల్లేదు అని చెప్పేసి అంటుంది ప్రభ. ఇంకా అక్కడే కూర్చొని బాలు వింటూ ఉంటాడు. బామ్మగారు అయితే మాత్రం అలా ఎలా కుదురుతుంది, అయినా పుట్టింటి వాళ్ళు లేకుండా నల్లపూసల తంతు ఎలా జరుగుతుంది అసలు, వాళ్ళని పిలవాల్సిందే అంటుంది బామ్మగారు. అలా అనడంతో ఇక మీనా అయితే మాత్రం బాలు కళ్ళు చూసి మురిసిపోతూ ఉంటుంది. ఈసారి ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఏంటి తెగ మురిసిపోతున్నట్టున్నావు? బామ్మగారు ఉండేది ఇక్కడ నాలుగు రోజులే, ఈ నాలుగు రోజులకే మరి అంత మిడిసిపడాల్సిన అవసరం లేదు. వెళ్ళిన తర్వాత నీ కష్టాలు మళ్ళీ యథావిధిగానే ఉంటాయి. రోహిణి కూడా వస్తుంది. నల్లపూసల తంతు కంటే రోహిణి గీహిణి ఎవరాయి వాహిని రావటానికి వీల్లేదు. ఇది ఇంటి వాళ్ళు, చుట్టాలు, కుటుంబ సభ్యులు మాత్రమే జరుపుకునే ఫంక్షన్, బయట వాళ్ళు రావటానికి వీల్లేదు. ఇంట్లో అయిన తర్వాత అప్పుడు చూసుకుందాం అంటూ బామ్మగారు రోహిణి రావటానికి వీల్లేదంటుంది. అలా అనేసేసి ఇక బాలు అయితే మాత్రం ఏంటి ఇప్పుడు మీనా వాళ్ళ అమ్మ వాళ్ళని పిలవకూడదు అంతే కదా, మీనా వాళ్ళ అమ్మ వాళ్ళని పిలవకుండా నేను చూసుకుంటాను సరేనా, నువ్వేమీ టెన్షన్ పడాల్సిన పని లేదు అనడంతో ఎంతో మురిసిపోతూ ఉంటుంది ప్రభ. ఆ మురిసిపోయిన క్షణం కాకముందే ఇక బాలు అంటాడు, మీనా పిలవకూడదు, నేను పిలుస్తాను వెళ్ళి వాళ్ళ ఇంటికి, నాకేమీ అలాంటి మొహమాటాలు లేవు, సిగ్గు బిడియాలు అంతకంటే లేవు, పిలవచ్చా పిలవకూడదా అని ఆలోచన అంతకంటే లేదు. అయినా వాళ్ళు వచ్చినంత మాత్రాన మన ఆస్తి అంతస్తులు కరిగిపోవు, పరువు మర్యాదలు వీధిన పడవు, వాళ్ళు వస్తారు అంతే, నేను వాళ్ళని పిలుస్తాను అని చెప్పేసి బాలు కరాఖండిగా చెప్పేస్తాడు వాళ్ళ అమ్మతోటైతే. ఏంట్రా నువ్వు నీ మొండితనం వద్దని చెప్తుంటే అని చెప్పేసి అంటుంది ప్రభ. అంటుందంటే ఇక బామ్మగారు కల్పించుకొని పుట్టింటోళ్ళు లేకుండా ఎలా చేస్తారు, ఏం నీ పుస్తకాలు తాడు చేయించుకునేటప్పుడు నీ పుట్టింటోళ్ళు రాకుండానే చేసుకున్నావా అంటూ ప్రభ మీద తిరగబడుతుంది బామ్మగారు అయితే మాత్రం. అలా బామ్మగారు తిరగబడటంతో ఇక ప్రభ అయితే మాత్రం వాళ్ళ ఆయన కళ్ళే ఊరేం చూస్తుంది. నువ్వే ఎంత ఊరేం చూసినా ఊరికి ఊరికి చూసినా మా అమ్మ చెప్పింది నిజం కదా, దీంట్లో నా ప్రేమే ఏమీ లేదు, నన్ను లాగమాకు అని చెప్పేసి అంటాడు ప్రభ వాళ్ళ ఆయన. అంటంతో ఇక మొహం ముడుచుకుంటుంది. ఇక అందరూ కలిసి పుస్తెలతాడు కట్టడానికి ఐదుగురు ముత్తైదులు కావాలి అంటూ బామ్మగారు ముత్తైదులందరినీ పిలిచి ఫంక్షన్ అరేంజ్ చేస్తుంది. చేయగానే ఇక మీనా కోసం బామ్మగారు పుస్తెల తాడు చేయించుకొని వస్తుంది బంగారపుది. కొడుకుని గదిలోకి పిలిచి, ఇదిగోరా నా మనవరాలకి నేను చేయించిన పుస్తెల తాడు అంటూ చూపిస్తూ ఉంటుంది. చాలా మంచి పని చేసావమ్మా, చాలా బాగుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు సత్యం. అలా అంటూ ఉన్నప్పుడు ఇక ప్రభ అయితే మాత్రం తలుపు సందుల్లో నుంచి చూసి అమ్మ ముసలావిడ అని చెప్పేసి నోట్లో నోట్లో గొనుక్కుంటూ ఉంటుంది. ఈలోగా ప్రభ తొంగి చూసే విషయాన్ని వచ్చి మీనాక్షి చూస్తుంది. మీనాక్షి చూసేసి, ఏంటి వదినా ఇక్కడుండి తొంగి తొంగి చూస్తున్నావు అంటే, అబ్బే అదేం లేదు వదినా, ఊరికే నిల్చున్నాను, ఈ దర్వాజాలు ఇవన్నీ బాగుంటేను చూస్తున్నాను అని చెప్పేసి మాట దాటేస్తుంది. ఈలోగా ఇక రోహిణి అయితే మాత్రం ఎంగేజ్మెంట్కి రెడీ అయిపోతూ ఉంటుంది. రెడీ అయిపోతున్న టైంలో రోహిణి వాళ్ళ అమ్మ వస్తుంది. రోహిణి దగ్గరికి వచ్చి, ఏదో లెమ్మ కష్ట కాయ కష్టం చేసుకొని అప్పుడప్పుడు దాచిన డబ్బులతోటి ఇవి దాచిపెట్టి ఉంచాను, నీ పెళ్ళికి ఎలాగో రావద్దు అంటున్నావు, ఇవన్నా తీసుకో అని చెప్పేసి అంటుంది. అంటుంతో అపార్థం చేసుకోకమ్మా, నన్ను అర్థం చేసుకో, ఎందుకు చెప్తున్నానో విను అంటే, ఏమో లేమ్మా ఇవో కూడబెట్టిన డబ్బులు తీసుకో అని చెప్పేసి అంటుంది. అనేసరికల్లా ఇక రోహిణి కూడా వాళ్ళ అమ్మకి చేరుకుంటుంది. ఇదిగో అమ్మ పెళ్ళి నా పెళ్లి తరపున నీకు చీర కొన్నాను అని చెప్పేసి చీరిస్తుంది. చీరిస్తే చాలా బాగుందమ్మా, కనీసం నన్ను దూరం నుంచి అన్నా చూడని అమ్మా నీ పెళ్ళి అని చెప్పేసి అంటుంది. లేదమ్మా ఎందుకు చెప్తున్నానో ఒకసారి అర్థం చేసుకో అంటూ ఇక కొడుకుని పిలిచి కొడుకుకి బట్టలు తీసిస్తుంది. బాగున్నాయా చూడు అని చెప్పేసి అంటే, చాలా బాగున్నాయమ్మా బట్టలు అని చెప్పేసి అంటుంది. అలా అంటాడు బాబు. అంటంతో వాడికి బట్టలు వేసి చూస్తుంది. నన్ను ఊళ్ళో అందరూ కూడా నీకు అమ్మ లేదుగా అని చెప్పేసి ఎగతాళి చేస్తున్నారు అత్తమ్మ అని అంటాడు. ఇక రోహిణికైతే కళ్ళమ్మంటి నీళ్లు తిరగవు కానీ రోహిణి వాళ్ళ అమ్మకైతే మాత్రం కన్న తల్లిని ఎదురుగా పెట్టుకొని కూడా అమ్మ అనలే పిలవలేని దురదృష్టవంతుడివిరా, పిలిపించుకోలేని దురదృష్టవంతురాలు మీ అమ్మ అంటూ ఇద్దరిని మనసులోనే తిట్టుకుంటూ ఉంటుంది. రోహిణి అయితే మాత్రం చక్కగా చీర జాకెట్ వేసుకొని ఎర్రటి చీర కట్టుకొని ఇక చీరలన్నీ అక్కడ సదరండి. అక్కడ పుస్తెల తాడు ఫంక్షన్ జరుగుతూ ఉంటే ఇక్కడేమో ఎంగేజ్మెంట్ జరపాలన్న ఉత్సాహంతో ఊళ్ళూరిపోతూ ఉంటుంది ప్రభ. ఇక అటు పుస్తెల తాడు ఫంక్షన్ జరుగుతుందో లేక ఇటు రోహిణి మనోజ్ ఎంగేజ్మెంట్ జరుగుతుందో, రోహిణి వాళ్ళ అమ్మ రావటం వల్ల రోహిణి బండారం అంతా బయటపడుతుందో, రోహిణి మీద కన్నేసిన అతను తన గుట్టు రట్టు చేస్తాడో మరో వీడియోలో చూద్దాం. జగిత్యాల జిల్లాలోని యూసుఫ్ నగర్లో ఉండేవాళ్ళం.
ఇద్దరు అన్నయ్యల తర్వాత నేను ఏడో తరగతి వరకే చదువుకున్నాను. ఆపై చదువుకుందామని ఉన్నా మండల కేంద్రం కోరుకట్లకి వెళ్ళాలి. కానీ బస్సు సదుపాయం లేకపోవడంతో ఆ ఆలోచన మానుకున్నాను. ఇంట్లో ఖాళీగా ఉండటం ఇష్టం లేక కుట్టు పని నేర్చుకుందామనుకున్నా. ఆ పనికి చేతిలో డబ్బుల్లేవు. దాంతో నా చెవి కమ్మలు తాకట్టు పెట్టి ఫీజు కట్టాను. ఇష్టంగా నేర్చుకున్నానేమో బ్లూ బ్లౌజులు, డ్రస్సులు ఏవైనా ఇట్టే కుట్టేదాన్ని. ఆసక్తి ఉన్నవాళ్లకి ఫీజు తీసుకుని నేర్పించేదాన్ని. మా వారు దేవేందర్ది నిజామాబాద్ జిల్లాలోని మోత గ్రామం. హోంగార్డుగా పనిచేసేవారు. అనుకోని కారణంతో ఆయన ఉద్యోగం కోల్పోయారు. అప్పటికే మాకో పాప. దాంతో ఆర్థికంగా అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ సమయంలో నేను నేర్చుకున్న టైలరింగే నా కుటుంబానికి బాసటగా నిలిచింది. బ్యాంకు రుణం తీసుకుని రెండు వేల పద్నాలుగులో క్లానీలోనే Sri Latha ladies tailor and గార్మెంట్స్ని అని ప్రారంభించా. చిన్న చిన్న ఆర్డర్లని వదలకుండా బ్లౌజులు, దుస్తులు కుట్టేదాన్ని. ప్రభుత్వ పాఠశాల యూనిఫామ్, టై బెల్టులు ఆర్డర్లు తీసుకుని నలుగురు మహిళలతో కుట్టించేదాన్ని. ఇదంతా నాకు మూడోసారి ప్రెగ్నెన్సీ వచ్చి గర్భస్రావం అయింది. ఆ సమయంలో ఆపరేషన్ చేయించుకోవడానికి లక్ష రూపాయలు ఖర్చవుతుందన్నారు. చేతిలో అంత డబ్బు లేదు. మా డాక్టరమ్మ మంచిది కాబట్టి డబ్బులు లేకపోయినా శస్త్రచికిత్స చేసి ప్రాణాలు కాపాడింది. అలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదని ఆ సమయంలో సమయంలో మహిళలందరికీ ఉచిత శిక్షణ ఇవ్వాలని అనుకున్నా. అప్పటి నుంచి పెద్ద మొత్తంలో ఆర్డర్లు తీసుకుని తోటి మహిళలకి ఉపాధి కల్పిస్తున్నాను. కోవిడ్ సమయంలో మాస్కుల గిరాకీ పెరిగింది కదా. అప్పుడు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పదిహేను రోజుల్లో లక్ష మాస్కులు అన్నారు. అందుకు అవసరమైన ముడిసరుకు కోసం బంగారం తాకట్టు పెట్టి మిషనరీ సమకూర్చుకున్నాను. అప్పుడే మొదటిసారి మూడు లక్షల ఆదాయం లభించింది. అందులోంచి లక్ష రూపాయలతో మా దగ్గరున్న మహిళలకు ఇంటి సరుకులు పంపిణీ చేశా. ప్రభుత్వం, ప్రైవేటు ఆసుపత్రుల్లోని వైద్యులకు పీపీఈ కిట్లు కుట్టాం. ఆ తర్వాత తెలంగాణలోని పదిహేను జిల్లాల్లో ఇరవై వేల మందికి ఆశా వర్కర్లకు బ్లౌజులు కుట్టడానికి ఆర్డర్ వచ్చింది. వాటిని సకాలంలో అందించడంతో ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులకు కావాల్సిన.